శృంగేరి ఉత్తర పీఠాధిపతులు జగద్గురు అనంత శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారు గురువారం తుని పట్టణాన్ని సందర్శించనున్నారు. దీనిలో భాగంగా ఈ నెల 28వ తేదీ గురువారం సచ్చిదానంద తపోవనం ఆశ్రమాన్ని సందర్శించి భక్తులకు అనుగ్రహ భక్షణం చేయనున్నట్లు ఆశ్రమ పీఠాధిపతులు సచ్చిదానంద సరస్వతి స్వామి వారు వివరించారు. ఆశ్రమంలో నిర్వహించే విశేష ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భక్తులంతా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరారు.
కార్తీక మాసం కృష్ణపక్షం త్రయోదశి అనగా 28 నవంబర్ ఈ సంవత్సరం శృంగేరి జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క కరకమల సంజాతులు, శృంగేరి జగద్గురు మహాసంస్థాన ఉత్తరాధికారులు జగద్గురు విధుశేఖర భారతీ మహాస్వామి వారు వారి యొక్క విజయయాత్రలో భాగంగా తుని సచ్చిదానంద తపోవనమునకు విచ్చేసి ఆ రోజు మహాప్రదోష మహాపర్వము కావున ఆ స్వామివారి విజయం చేస్తున్నటువంటి సందర్భంలో వారికి ధూళిపాద పూజ, తదుపరి వారి సన్నిధిలో రుద్రైకాదశిని పూర్ణాహుతి జరిగి మధ్యాహ్నకాలం శ్రీ సచ్చిదానందాశ్రమ స్వర్ణభారతి వేద వేదార్థ వేదాంత విద్వత్ సంగోష్ఠి ఏర్పాటు చేస్తున్నాం. ఈ విద్వద్గోష్ఠిలో దేశంలో నలుమూలల నుండి ప్రకాండ పండితులు పాల్గొని జగద్గురువులకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వేదశాస్త్రముల యొక్క ఆవశ్యకతను వారి సన్నిధిలో నివేదించి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలగుటకు ఏర్పాట్లు జరుగుతున్నది. ఈ శుభ తరుణంలో యావన్ మంది ఆస్తికులు, ఎందుకంటే సామాన్యంగా ఈ కాల విశేషం కార్తీక మాసం, ఆ రోజు మహాప్రదోషం. జగద్గురు గురువులు శృంగేరి జగద్గురువులు అనగా గురునాం గురువు, సమస్తమైనటువంటి ఈ సనాతన ధర్మంలో మనకి అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి స్థానం అది. అట్టి జగద్గురువుల యొక్క ఉత్తరాధికారులు ఇక్కడికి విచ్చేయు శుభ సందర్భమున తమరెల్లరూ వచ్చి దర్శించి కృతార్థులగుదురుగాక అని తెలియజేస్తున్నాం.